ఈరోజు chatrapathi శివాజీ మహారాజు జయంతి. శ్రీ chatrapathi శివాజీ మహారాజు గారి జయంతి సందర్భంగా కొన్ని విశేషాలు ఆయన గురించి తెలుసుకుందాము. శివాజీ మహారాజు మహానుభావుడు.ఆయన ఈ దేశానికి రెండు గొప్ప సేవలు అందించారు. ఒకటి, ఆశా ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి గోవులను రక్షించారు. గోవధ యథేచ్ఛగా జరుగుతున్న రోజుల్లో గోవులను రక్షించడాన్ని జీవన కర్తవ్యంగా పెట్టుకొని గోవులను కాపాడిన వారు శివాజీ గారు. అలాగే రెండవది, స్త్రీలను రక్షించి వారికి నమస్కరించడం. ఆయన శత్రువుల వివాహం అయిపోయినటువంటి స్త్రీలను కూడా తీసుకువెళ్ళి మానభంగం చేస్తూ ఉంటే ఆ స్త్రీలను రక్షించి కనపడిన ప్రతి స్త్రీని అమ్మవారిగా చూసి పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చి నమస్కరించినటువంటి ఘనత శివాజీ గారిదే. యుద్ధములో తన శత్రువులు అయినటువంటి పరమతానికి చెందినటువంటి స్త్రీలు తనకి దొరికితే ఖైదీలుగా బంధించకుండా వాళ్ళు పెట్టుకోకపోయినా వాళ్ళకి ఐదోతనపు చిహ్నాలుగా వారికి చీర, పసుపు, కుంకుమ ఇచ్చి వారిని తన తల్లిగా భావించి నమస్కరించి పల్లకీలో తెరలు వేసి వెనక్కి పంపించినటువంటి వాడు శివాజీ మహారాజు గారు. మహానుభావుడు సమర్థ రామదాసు గారు ఆయన గురువు. శివాజీ సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి కోటల్ని నిర్మించి హైందవ సామ్రాజ్య ఏర్పాటుకి ఆయనకు కార్యసిద్ధి కొరకు శక్తి యొక్క అండ అంటే అమ్మవారి అండ కావాల్సి వచ్చింది. శివాజీ మహారాజు యొక్క చరిత్ర చదివితే తెలుస్తుంది. అటువంటి రోజులలో శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి ఆ రోజులలో శివాజీ అమ్మవారి అనుగ్రహానికై ధ్యానమగ్నులయ్యారు. మంత్రులు, సేనాధిపతులు ఇదేమిటి శివాజీ మహారాజు ఇంత ప్రౌఢమైన వయస్సులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్ళి ధ్యానంలో కూర్చుంటున్నారు, అసలు బయటికి రావట్లేదని హడలిపోయారు. భ్రమరాంబిక అమ్మవారిని ధ్యానం చేస్తూ శివాజీ మహారాజు కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షమై, నీకు నేను ఒక ఖడ్గాన్ని బహుకరిస్తున్నాను, ఇది నువ్వు పట్టుకున్నంతకాలం ఇక యుద్ధంలో నీకు ఎదురు లేదు, ఈ ఖడ్గాన్ని పట్టుకొని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించమని కటాక్షించింది. ఆ భవానీ ఖడ్గాన్ని చేత పట్టుకుని శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇప్పటికీ శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఎడమ పక్కగా వెడుతూ దర్శనానికి కుడి పక్కకి తిరగవలసిన చోట తిరగకుండా మెట్లు ఎక్కితే వీరశైవ మఠం కనపడుతుంది. ఆ మఠం మెట్ల మీద నిలబడి చూస్తే ఎన్నో చమత్కారములు కనపడతాయి. అక్కడే కిందికి దిగి కుడి పక్కకి తిరిగితే శివాజీ మహారాజు మోకాల మీద కూర్చుండే భ్రమరాంబ అమ్మవారు ఆయనకి ఖడ్గాన్ని బహుకరిస్తున్న సన్నివేశం చెక్కబడిన శిల్పం కనిపిస్తుంది. చావా చిత్రం చూసిన అందరిలోనూ chatrapathi శివాజీ అంటే గౌరవము, అంతులేని ప్రేమ ఇది. ఎన్నో థియేటర్లలో ఇదే పరిస్థితి. థియేటర్స్ నుండి బయటికి వచ్చేవారిని చిత్రం గురించి ప్రశ్నిస్తే మాట పెదవి దాటి రాక కంట నీరు పెట్టుకుంటూ మోగగా అక్కడి నుండి వెళ్ళిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. మన హిందూ ధర్మం గురించి ఒక మనిషి ఇంత చేయగలగడం చూసిన వారి మనసు కృతజ్ఞత మోగపోతుంది.
మీకు వీలైనప్పుడు ఈ సినిమా చూడండి, chatrapathi గారి గురించి తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.